శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం. లలితా సహస్రనామాలలో అమ్మ పేరే అరుణ. అరుణుడు అంటే సూర్యుడు. అరుణోపనిషత్తు అంతా అమ్మ గురించి చెబుతుంది. ఆదిత్యవర్ణి తపసోది జాతో అంటే అమ్మవారిని పూజించాలంటే సూర్యమండలంలో ఆరాధించాలి అని శ్రీ సూక్తంలోని మాట. అలాగే శ్రీ విద్యలో కూడా చెప్తారు. లలితాదేవిని సూర్యమండలంలో చంద్రమండలంలో భావించి ఆరాధన చేస్తే వచ్చే ఫలితాలు వర్ణించశక్యం కానివి. ఇదొక ఉపాసన. శ్రీచక్రాన్ని సూర్యమండలంలో భావించు, నీ హృదయమండలంలో భావించు, విశ్వమంతా అదే కనిపిస్తుంది అనే భావంతో చెప్తారు. లలిత అమ్మవారిని సూర్యుని మండలంలో ఉన్నట్లుగా భావిస్తూ ఈ మంత్రం చెప్పుకొని నిత్యం సూర్యునికి మరియు సూర్యమండలంలోని అమ్మకు నమస్కరించడం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం, ఆయుష్ అభివృద్ధి చెందుతాయి. నామమంత్రం: ఓం భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిన్యై నమః. ఓం భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిన్యై నమః.